ఎల్కపల్లి జిల్లా పరిషత్ పాఠశాల, అంతర్గం జిల్లా పరిషత్ పాఠశాలను సందర్శించిన బీజేపీ ఇన్ఛార్జ్ కందుల సంధ్యారాణి. వంద శాతం ఉత్తీర్ణత సాధించిన సందర్భంగా హెడ్ మాస్టర్ విమల ఏకాంబరంలను సత్కరించి జ్ఞాపికలను బహుకరించి విద్యార్థులకు స్వీట్స్ పంపిణీ చేశారు. ఈ సందర్భంగా కందుల సంధ్యారాణి మాట్లాడుతూ ప్రభుత్వ పాఠశాల అయిన ప్రైవేటు పాఠశాలకు ధీటుగా వంద శాతం ఉత్తీర్ణత సాధించడం హర్షణీయమన్నారు. ఈ ఫలితాల వల్ల ప్రజల్లో కూడా ప్రభుత్వ పాఠశాలల మీద నమ్మకం కలుగుతుంది అని ఉద్ఘాటించారు. ఉపాధ్యాయులు కూడా విద్యార్థుల సంఖ్య పెంచడంలో కృషి చేయాలని అన్నారు. మూడేళ్ల కింద విద్యార్థుల సంఖ్య లేక మూతపడే స్థాయి నుండి మళ్లీ పుంజుకునేలా కృషి చేసిన ప్రధాన ఉపాధ్యాయులకు కృతజ్ఞతలు తెలియజేశారు.
మరి ఇవాళ ఎఫ్సిఐ జెడ్పిహెచ్ఎస్ స్కూల్లో హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ ఉత్తీర్ణత సాధించినందుకు హెచ్ఎం గారు అలాగే టీచర్స్ అందరినీ కూడా అభినందిస్తూ వారికి మెమోంటోని బహు బహుకరించడం జరుగుతూ ఉన్నది. ఈ సందర్భంగా ప్రధానోపాధ్యాయులు గారికి అలాగే ఉపాధ్యాయులందరికీ కూడా మేము హృదయపూర్వకంగా శుభాకాంక్షల్ని తెలియజేస్తా ఉన్నాము. ఎఫ్సిఐ జెడ్పిహెచ్ఎస్ స్కూల్ అంటే మా ఇంటి బడి. ఎప్పుడైనా ఏ సందర్భమైనా పిల్లలకి స్కూల్కి ఎప్పుడు కూడా అందుబాటులో ఉంటూ మరి అన్ని అన్ని రకాలుగా సర్వీస్ని అందజేయడం జరుగుతూ ఉన్నది. గతంలో మూడు సంవత్సరాల క్రితం ఈ స్కూల్లో పూర్తిగా స్ట్రెంత్ తగ్గిపోయి మరి స్కూలే తీసేస్తామనే ఆ దశలో అందరినీ కూడా మోటివేట్ చేసి ఇక్కడ ఉన్నటువంటి టీచర్స్ అంతా కూడా పూర్తి స్థాయిలో సహకరించి స్ట్రెంత్ను పెంచుకొని మనం ఈ స్కూల్ని కాపాడుకోవడం జరిగింది. ఆ తర్వాత రూమ్స్ కోసం కూడా ఇబ్బంది ఉండే రూమ్స్ కూడా మనం కొత్తగా నిర్మాణం చేసుకోవడం జరిగింది. పిల్లలకి టాయిలెట్స్ కావచ్చు, గత ఏడాది పిల్లలందరికీ కూడా ఉచితంగా స్కూల్ బ్యాగ్స్ను కూడా అందజేయడం జరిగింది. అవే కాకుండా మంచి గార్డెనింగ్ ఇక్కడ గ్రౌండ్ కూడా మనం ఏర్పాటు చేసుకున్నాము. ఎప్పుడైనా ప్రభుత్వ పాఠశాలలో ఎట్లాంటి ఇబ్బంది ఉన్నా కూడా ఈ ప్రాంతంలో తప్పకుండా వారికి అందుబాటులో ఉండి పూర్తి స్థాయిలో సర్వీస్ని అందజేయడం జరుగుతూ ఉన్నది. ముఖ్యంగా ఇవాళ వంద శాతం ఉత్తీర్ణత సాధించడం అనేది చాలా గర్వకారణం. అందరూ కూడా తల్లిదండ్రుల సహకారంతో, పిల్లల కృషితోటి, టీచర్స్ అంతా కూడా టీం వర్క్ చేసి ఇవాళ వంద శాతం ఉత్తీర్ణత మనం సాధించుకున్నాము. భవిష్యత్తు లోపల ఇంకా కూడా జీపీఏ పెంచుకోవాలి, తప్పకుండా వంద శాతం ఉత్తీర్ణత మనం సాధించుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ముఖ్యంగా ఇంకా ఈ ఏడాదికి పిల్లల స్ట్రెంత్ను కూడా మనం పెంచుకోవాలి. ఇప్పటికే టీచర్స్ అంతా కూడా డోర్ టు డోర్ క్యాంపెయినింగ్ కూడా చేస్తూ ఉన్నారు. మరి మీరంతా సహకరించి పెద్ద మొత్తంలో ఇక్కడ స్ట్రెంత్ని ఇంకా కూడా పెంచుకునేటువంటి ప్రక్రియ మనం చేయాల్సినటువంటి అవసరం ఉంది. మరి గతంతో పోల్చుకుంటే ఇవాళ పాఠశాలల్లో పిల్లలకి అన్ని రకాలుగా మనం వసతులను కల్పిస్తూ ఉన్నాము. స్కూల్ యూనిఫామ్స్ కావచ్చు, ఉచిత పాఠ్య పుస్తకాలు కావచ్చు, నోట్బుక్స్ కావచ్చు, ఇట్లా అన్ని రకాల వసతుల్ని మనం ఇస్తూ ఉన్నాం. కాబట్టి పేరెంట్స్ ఇవి దృష్టిలో పెట్టుకొని పిల్లలందరినీ ఎఫ్సిఐ జెడ్పిహెచ్ఎస్ స్కూల్లో పిల్లలందరినీ కూడా చేర్పించాలని చెప్పి పేరెంట్స్ని కూడా మేము కోరుతా ఉన్నాము. ఇదే స్ఫూర్తితోటి ఇంకా మున్ముందు ప్రభుత్వ పాఠశాలల్లో మంచి ఉత్తీర్ణత, మంచి విజయాల్ని పొందాలని, సాధించాలని ఆకాంక్షిస్తూ మరొకసారి స్కూల్కి నేను హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తా ఉన్నాను.
మా జెడ్పిహెచ్ఎస్ అంతర్గం స్కూల్కి మాకు మంచి ఎంకరేజ్మెంట్ ఇవ్వాలనే ఉద్దేశంతో గత సంవత్సరం టెన్త్ క్లాస్ పిల్లలకు మంచి ఉత్తమమైనటువంటి రిజల్ట్స్ వచ్చిన కారణంగా వారు వచ్చేసి మాకు ఈ విధమైనటువంటి మోటివేషన్ అందించడానికి వచ్చేసినటువంటి మరి ఆ, పాలకుర్తి మండలం జెడ్పీటీసీ సంధ్యారాణి గారికి, తర్వాత ఆ, ఉమ్మడి రామగుండం బీజేపీ ఇన్ఛార్జి గారికి మా పాఠశాల తరఫున మరి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. వారి యొక్క ఈ విధమైనటువంటి ఎంకరేజ్మెంట్ కనుక ఉన్నట్లయితే ఇంకా ఉత్తమమైనటువంటి ఫలితాలు మీరు సాధిస్తామని ఆశాభావం వ్యక్తం చేస్తున్నాము. ధన్యవాదాలు.
ఈ కార్యక్రమంలో బీజేపీ మండల అధ్యక్షులు బాణాల స్వామి, ఉపాధ్యాయులు విజయలక్ష్మి, శోభ, నిర్మల, సుమిత, ఉమారాణి, శ్రీనివాస్, రాజమల్లు, ప్రేమ్ భవానీ, శ్రీనివాస్, నాగరత్న, రేణుక, సోమశేఖర్, కొమరయ్య, అరుణ, వసంత, భాస్కర్ రెడ్డి, మధుకర్, పద్మావతి, రాజ్యలక్ష్మి తదితరులు పాల్గొన్నారు.